అలనాటి రామచంద్రుడు కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడు కన్నా అన్నిట మేటి. అలనాటి రామచంద్రుడు కన్నింట సాటి, ఆ పలనాటి బాలచంద్రుడు కన్నా అన్నిట మేటి.
అనిపించే అరుదైన అబ్బాయికి మనువండి. ఆ ఆ, తెలుగింటి పాలసంద్రము కనిపించిన కూన, శ్రీహరి ఇంటి దీపమల్లె కనిపించిన జాన.
తెలుగింటి పాలసంద్రము కనిపించిన కోన, శ్రీహరి ఇంట దీపమల్లె కనిపించిన జాన.
అటువంటి అపరంజి అమ్మాయిని కనరండి. ఆ ఆ, చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీద నెలరాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
పుత్తడి బొమ్మకు పుస్తలు కడుతూ పురుషుడి మునివేళ్ళు,
పచ్చని మెడపై వెచ్చగరాసెను చిలిపి హాస్యాలు. నేలకు జారిన తారకలై ముత్యాల తలంబ్రాలు, ఇద్దరి తలపులు ముద్దగా తడిపెను తుంటరి జలకాలు. అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన. ఆ ఆ, అందాల జంట అందరి కంటికి విందులు చేసే సమయాన, కలలకు దొరకని కలగల జంటని 10 మంది చూడండి. తలతల మెరిసిన ఆనందపు తడి చూపులు అక్షితలేయండి. చందామామ చందామామ కిందికి చూడమ్మా, ఈ నేల మీద నెలరాజును చూసి నివ్వెరబోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెలు చాలమ్మా, మా అన్నుల మిన్నకు సరిగా లేవని వెలవెలబోవమ్మా.
సీతారాముల కళ్యాణంలా కనిపిస్తూ ఉన్నా,
విరగలేదు ఆ శివుని విల్లు ఈ పెళ్లి మండపాన.
గౌరీ శంకరు లేకమైన ముహూర్తమల్లె ఉన్నా, మరగలేదు మన్మధుని ఒళ్ళు ఈ చల్లని సమయాన. దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా? ఆ, ఆ, దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
అనుకొని అని విని ఎరుగని పెళ్లికి జనమంతా రండి.
తదుపరి కబురులు వివరములడగక బంధువులంతా కదలండి. చందమామ చందమామ కిందికి చూడమ్మా, ఈ నేల మీద నెలరాజును చూసి నివ్వెరపోవమ్మా. వెన్నెలమ్మ వెన్నెలమ్మ వన్నెకు చాలమ్మా, మా అన్నుల మిన్నలు సరిగా లేవని వెలవెలబోవమ్మా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ పాట మా ప్రిన్స్ మహేష్ బాబు నటించిన మురారి మూవీలోని పెళ్లి గురించి అద్భుతంగా పాడి సునీత గారు కూడా ఈ సాంగ్ని బాగా మెప్పించారు. అలాగే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చిత్ర గారు కూడా బాగా పాడారు. కానీ ఈ సాంగ్ టీం వర్క్ కింద అందరూ ఒక నలుగురు ఐదుగురు కూర్చుని నుంచొని పాడితే ఇంకా ఎక్సలెంట్గా అద్భుతంగా వచ్చేదండి. కాకపోతే నా స్టైల్ నేను చేశాను. మీరు అందరూ చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ప్రతి వీడియో కూడా అన్నీ బాగానే సపోర్ట్ ఇస్తున్నారు, వ్యూస్ కూడా బాగానే వచ్చేవి. మరి ఎందుకనో మరి ఇంకా ఆ దేవుడు కరుణించలేదు. త్వరలోనే ఆ దేవుడు కరుణించి మమ్మల్ని ఒక హై లెవెల్లో తీసుకెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వరలక్ష్మి రోజున, వ్రతం రోజున, శ్రావణ శుక్రవారం రోజున ఈ సాంగ్ పాడి మీ అందరికీ చూపించాము. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే thank you.
Okay అండి, యూట్యూబ్ వాళ్ళు మమ్మల్ని మరీ మరీ గుర్తిస్తారని, అలాగే మా యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా, మా ఫ్యాన్స్ కూడా మమ్మల్ని గుర్తిస్తారని.
అలాగే మీకు ఎవరికన్నా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, ఏమన్నా పుట్టినరోజు ఫంక్షన్లకి కానీ, ఏ పుష్ప ఫంక్షన్కి కానీ, దేనికైనా సరే మేము పాడడానికి రెడీగా ఉన్నాము. అది మాకు వచ్చిన పాటలే పాడతాం ఫ్రెండ్స్, ఎందుకంటే మేము రాసుకున్న పాటలు చాలా ఉన్నాయి. మీకు ఏ పాట ఇష్టం ఉంటే ఆ పాట మేము పాడతాము, మేము పాడి చూపిస్తాము.
ఓకే అండి.
మా ఫోన్ నెంబర్ 9642200365, YouTube dialogue king Nagaraju ద్వారా.
ఓకే అండి, thank you.